నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. స్మార్ట్ మీటర్లు, ట్రూ అప్ ఛార్జీలు నిలుపుదల చేయాలంటూ I F T U ఆధ్వర్యంలో ధర్నా. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం శెట్టిపేటలో I F T U అనుబంధ ప్రగతిశీల భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో స్మార్ట్ మీటర్లు బిగింపు నిలుపుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఆందోళన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి యూనియన్ ప్రెసిడెంట్ కండవల్లి వీరవెంకట్రావు నాయకత్వం వహించారు. ఈ సందర్భంగా I F T U జిల్లా సహాయ కార్యదర్శి ఈమని గ్రీష్మకుమార్ మాట్లాడుతూ, గతంలో ప్రతిపక్ష నేతలుగా స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించిన కూటమి నేతలు తాము అధికారంలోకి వచ్చాక స్మార్ట్ మీటర్ల అనుకూల వైఖరితో ద్వంద్వ వైఖరి ప్రదర్శిస్తున్నారని, నాడు స్మార్ట్ మీటర్లను ధ్వంసం చేయాలని పిలుపునిచ్చిన నాటి లోకేష్ పిలుపును ప్రజలు నేడు పాటించాలని పిలుపునిచ్చారు. గత ప్రభుత్వాలు ఇచ్చిన విద్యుత్ సబ్సిడీలను తర్వాత వచ్చిన ప్రభుత్వాలు నష్టాలుగా చూపుతూ ట్రూ అప్ ఛార్జీల పేరిట వసూలు చేయటం శోచనీయమన్నారు. తక్షణమే స్మార్ట్ మీటర్లు, ట్రూ అప్, ఇంధన సర్దుబాటు ఛార్జీల వసూళ్లు నిలుపుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ సభ్యులు Patamshetty Rajesh, Ravi Varahala Swamy, Dasari Murali, Elle Raja Rao, Didla Naresh, Chinnam Murthy, Khandavalli Durga Rao, S Kondal Rao, Rolla Gangaraju, Krovvidi Satya Narayana, Nagaraju తదితరులు పాల్గొన్నారు.
రద్దు చేయాలి పెంచిన కరెంటు ఛార్జీలని రద్దు చేయాలి, స్మార్ట్ మీటర్ల విధానాన్ని రద్దు చేయాలి, స్మార్ట్ మీటర్ల విధానాన్ని. కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు స్మార్ట్ మీటర్లని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా బిగించడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. గతంలో బిగించినటువంటి డిజిటల్ మీటర్ల స్థానంలో కొత్తగా మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి విధానం మేరకు స్మార్ట్ మీటర్లు తీసుకొస్తా ఉన్నారు. ఇది వాస్తవంగా ఈ స్మార్ట్ మీటర్లు అనేటువంటి ప్రభుత్వ తయారీవి కావు, ఇవి ఇవన్నీ కూడా అదానీ సంస్థ తయారు చేసినటువంటి మీటర్లు. అంటే ఇప్పుడు ఏ ఏ రకంగా అయితే మొబైల్ నెట్వర్క్ మొత్తాన్ని తీసుకెళ్ళి జియో పేరిట రిలయన్స్ అంబానీ చేతుల్లో ఏ రకంగా అయితే పెట్టారో, బిఎస్ఎల్ బిఎస్ఎన్ఎల్ ధ్వంసం చేయబడిందో, అదే రకంగా విద్యుత్ సంస్థలు కూడా భవిష్యత్తులో ధ్వంసం చేయబడతా ఉన్నాయి. విద్యుత్తు ఆదా విద్యుత్తు ప్రభుత్వ ఆధీనంలో ఉంది ఇప్పటిదాకా, కానీ భవిష్యత్తులో విద్యుత్తుని అదానీ చేతుల్లో పెట్టేటువంటి లక్ష్యంతో అదానీ కంపెనీ యొక్క స్మార్ట్ మీటర్లను తీసుకొస్తా ఉన్నారు. దీన్ని ప్రజలు, ప్రజాస్వామికవాదులు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. అంతేకాదు, స్మార్ట్ మీటర్లు అనేటువంటి బిగించిన తర్వాత టారిఫ్లు విపరీతంగా పెరగబోతూ ఉన్నాయి. ఇప్పటికే ట్రూ అప్ ఛార్జీల పేరు మీద గత ప్రభుత్వాలు ఏదైతే సబ్సిడీ ఇచ్చాయో పేద ప్రజలకి, ఆ సబ్సిడీలన్నింటినీ కూడా విద్యుత్ సంస్థలకి నష్టాలు వస్తున్నాయనేటువంటి పేరు మీదట తిరిగి ప్రజల దగ్గర వసూలు చేయడం మొదలుపెట్టారు. రెండు వేల తొమ్మిది నుండి ప్రజలకు ఏదైతే సబ్సిడీలు ఇచ్చారో ఆ ప్రభుత్వాలు ఇచ్చినటువంటి సబ్సిడీని తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వాలు విద్యుత్ సంస్థలకు నష్టాలు వస్తున్నటువంటి పేరు మీదట అవన్నీ కూడా ట్రూ అప్ ఛార్జీల పేరు మీద తిరిగి వసూలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కొత్తగా పీక్ అవర్ ఛార్జెస్ అని కొత్తగా తీసుకొస్తూ ఉన్నారు. ఈ పీక్ అవర్ ఛార్జెస్ అంటే ప్రజలు సాధారణంగా తెల్లారుజాము నాలుగు నుండి ఆరు గంటల మధ్యలో, సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిది తొమ్మిది గంటల మధ్యలోను, మధ్యాహ్నం రెండు గంటల నుంచి మూడు గంటల సమయంలోనూ కరెంటుని ఎక్కువగా ఉపయోగిస్తారు. ఈ సమయాల్లో విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. ఇప్పటిదాకా రూపాయి ముప్పై పైసలు చొప్పున చెల్లిస్తున్నటువంటి దాన్ని భవిష్యత్తులో మూడు రూపాయలు ఐదు రూపాయలు చేసి మూడు రెట్ల విద్యుత్ ఛార్జీలు ప్రజల దగ్గర వసూలు చేయడానికి రంగం సిద్ధమవుతా ఉంది. మన ప్రజానీకానికి ఒకటే మేము పిలుపునిస్తా ఉన్నాం. ప్రజలారా, గతంలో ఇదే టీడీపీ ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నారు. జగన్ గారి ప్రభుత్వం ఈ ట్రూ అప్ ఛార్జీలని, స్మార్ట్ మీటర్లని బిగించడానికి ప్రయత్నం చేసిన సందర్భంలో ఇదే టీడీపీ ప్రభుత్వ నాయకులు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ కావచ్చు, ఈ స్మార్ట్ మీటర్లని ధ్వంసం చేయమని పిలుపునిచ్చారు. ఈ రోజున మేము కూడా అదే పిలుపునిస్తా ఉన్నాం. లోకేష్ బాబు నాయకత్వాన్ని మేము కూడా ఆ రోజు ఆయన ఏదైతే చెప్పాడో దాన్ని మేము ఈ రోజు కూడా మేము బలపరుస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఆ రోజు ప్రతిపక్షంలో ఉండగా లోకేష్ ఏదైతే ప్రకటన చేశాడో, ప్రజలకు పిలుపునిచ్చాడో అదే అమలు చేయమని చెప్పేసి అని ప్రజానికానికి పిలుపునిస్తా ఉన్నాం. ఈ స్మార్ట్ మీటర్లు మాకు అవసరం లేదని చెప్పండి. ఎందుకంటే ఇవి ప్రభుత్వం వారు బిగించేటువంటివి కాదు, వచ్చేటువంటి ఉద్యోగులు కూడా ప్రభుత్వ ఉద్యోగులు కాదు, వీరు అదానీ ఉద్యోగులు. కాబట్టి అదానీ స్మార్ట్ మీటర్లని తిరస్కరించమని చెప్పేసి అని ప్రజానికానికి పిలుపునిస్తున్నాం.